బ్రేకింగ్ చూస్తున్నాం. champions trophy మొదటి మ్యాచ్లో భారత్ అద్భుత ప్రదర్శన చేస్తోంది. టాస్ ఓడి బౌలింగ్కు దిగిన భారత్ బంగ్లాకు ముచ్చెమటలు పట్టిస్తోంది. స్వల్ప స్కోర్కే 5 కీలక వికెట్లు పడగొట్టి బంగ్లాదేశ్ను పీకల్లోతు కష్టాల్లోకి నెట్టింది టీమిండియా. ఇక భారత బౌలర్లలో షమీ, అక్షర్ పటేల్ రెండేసి వికెట్లు దక్కించుకోగా హర్షిత్ రాణా ఒక వికెట్ పడగొట్టాడు. champions trophy మొదటి మ్యాచ్లో భారత్ అద్భుత ప్రదర్శన చేస్తోంది. టాస్ ఓడి బౌలింగ్కి దిగిన భారత్ బంగ్లాకు ముచ్చెమటలు పట్టిస్తోంది. అటు స్వల్ప స్కోర్కే 5 కీలక వికెట్లు పడగొట్టి బంగ్లాదేశ్ను పీకలోతు కష్టాల్లోకి నెట్టింది టీమిండియా. ఇక భారత బౌలర్లలో షమీ, అక్షర్ పటేల్ రెండేసి వికెట్లు దక్కించుకోగా హర్షిత్ రాణా ఒక వికెట్ పడగొట్టాడు.